అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో మనకు వచ్చినటువంటి అవకాశాలని ఎలా సద్వినియోగపరచుకోవాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలోనూ అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. కానీ ఆ అవకాశాల్లో మనం రిస్క్ని ఎక్కువ చూస్తాం. రిస్క్ అంటే మనకు తెలుసు, ఒక డిసిషన్ తీసుకోవటానికి మనం సంశయించడం. అంటే అందులో సక్సెస్ అవుతామా, ఫెయిల్ అవుతామా, ఈ నిర్ణయం కనుక మనం తీసుకోగలిగితే మనం అనుకున్నట్టు ముందుకు వెళ్ళగలుగుతామా, లేదు ముందుకు వెళ్ళకపోగా ఏమైనా వెనకబడిపోతామా అనేటువంటి ఒక సంశయం. అయితే ప్రతి అవకాశంలోనూ ఈ రిస్క్ లేకుండా ఎక్కడ మనకు వర్కౌట్ అవ్వదు, ఖచ్చితంగా రిస్క్ ఉంటుంది. అయితే ఆ రిస్క్ని ఎవరైతే ఫేస్ చేయగలుగుతారో వాళ్ళు మాత్రమే జీవితంలో సక్సెస్ అనేది సాధించగలుగుతారు. ఉదాహరణకి మనం ఏదో ఒక వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్నాం. ఆ వ్యాపారంలో లాభాలు రావచ్చు, నష్టాలు రావచ్చు. నష్టాలు రావచ్చు అని ఎప్పుడైతే మనకు అనిపించిందో దాన్ని మనం రిస్క్ అంటాం. సో ఆ నష్టాలు వచ్చినా పర్వాలేదు, వచ్చేటటువంటి లాభాలు మన ఎదుగుదలకు ఉపయోగపడతాయి, ఆర్థికంగా మనం బలంగా తయారవటానికి ఉపయోగపడతాయని మనకు అనిపించినప్పుడు ఆ నిర్ణయాన్ని తీసుకోవడం ఏదైతే ఉందో దాన్ని మనం రిస్క్ తీసుకోవడం అని అంటాం. మనం కూడా ఏదైనా సరే ఒక ఉద్యోగం మారే క్రమంలో ఒక ఉద్యోగం నుంచి మరొక ఉద్యోగానికి వెళ్ళేటటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఈ రిస్క్ని ఖచ్చితంగా మనం ఫేస్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంటుంది. నిజంగా అవకాశం అంటే ఏంటి? మన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి చూపించేటటువంటి ఒక మార్గాన్ని అవకాశం అంటాం. ఆ మార్గంలో కనుక మనం ప్రయాణం చేస్తే, ఆ అవకాశాన్ని మనం ఉపయోగించుకోగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్నది సాధించగలుగుతాం. అదే రిస్క్ అంటే ఈ ప్రయాణంలో మధ్యలో వచ్చేటటువంటి ఇబ్బందులు, అడ్డంకులు, వీటన్నిటిని మనం రిస్క్ కింద పేర్కొంటాం. సో మనం ఒక అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని అంటే ఆ రిస్క్ని ఫేస్ చేయడానికి కూడా సంసిద్ధంగా ఉండగలిగినప్పుడు మాత్రమే మనం ఆ సక్సెస్ని అనేది అందిపుచ్చుకోగలుగుతాం. అందుకని మనం అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి అని అంటే మన యొక్క ఆలోచన ధోరణిలో మార్పు రావాలి. అంటే ఉన్నటువంటి ఆలోచన ధోరణికి భిన్నంగా ఆలోచించటం, విస్తృతంగా ఆలోచించటం, కొత్త కొత్త సృజనాత్మకతతో ప్రయత్నం చేయగలిగినప్పుడు మాత్రమే అవకాశాలు మనకు కనిపిస్తాయి.
అలాగే రెండవది, మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని మనం అబ్జర్వ్ చేయగలిగినప్పుడు, అంటే ప్రతి దాన్ని పరిశీలన చేస్తున్నప్పుడు ఎవరు ఏం చేస్తున్నారు, మారుతున్నటువంటి టెక్నాలజీ ఏంటి, కొత్త కొత్త పోకడలు ఏమొస్తూ ఉన్నాయి, అలాగే ప్రజల యొక్క ఆలోచన ధోరణి కానీ వాళ్ళ యొక్క అలవాట్లు కానీ ఏ రకంగా మారుతూ ఉన్నాయి, వీటన్నిటినీ మనం పరిశీలన చేసుకోగలిగినప్పుడు మాత్రమే అవకాశాన్ని మనం సృష్టించుకోగలుగుతాం. అవకాశాలు వాటంతటా అవి రావు. మనం ఆలోచించేటటువంటి ధోరణిని బట్టి మనకి అవకాశాలు అనేది వస్తాయి. మారుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ, చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని అంతటినీ మనం పరిశీలన చేసినప్పుడు మాత్రమే మనకు అవకాశాలు అనేవి కనిపిస్తాయి. సో ఆ విధమైన ఆలోచన ధోరణి మనం తెలుసుకోగలగాలి. రెండోది, నీ బలాలు బలహీనతలు ఏంటో కూడా నువ్వు అబ్జర్వ్ చేసుకోగలగాలి. ఎప్పుడైతే నీ బలాలు బలహీనతలు తెలుసుకున్నావో, చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని అబ్జర్వ్ చేస్తున్నావో, ఖచ్చితంగా నీ బలానికి అనుకూలంగా ఉన్నటువంటి దాన్ని ఒక అవకాశంగా మనం అందిపుచ్చుకుంటాం. సో ఇది మనం చేయాల్సింది. ఎప్పుడైతే అవకాశం మనకు కనిపించిందో వెంటనే మనకు కావాల్సింది ఏంటంటే ఆత్మవిశ్వాసం కావాలి, నీ మీద నీకు నమ్మకం కావాలి, ఒక ధైర్యం కావాలి అది ప్రారంభించడానికి. అలాగే ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవటానికి ఏమేమి కావాలో, అది ఆర్థికపరమైనటువంటి వనరులు అవ్వచ్చు, మనుషులకు సంబంధించినటువంటి హ్యూమన్ రిసోర్సెస్ అయి ఉండొచ్చు, వీటన్నిటిని టెక్నాలజీ అయి ఉండొచ్చు, వీటన్నిటినీ మనం అబ్జర్వ్ చేసుకుని ఏది కావాల్సితే దాన్ని అడాప్ట్ చేసుకోగలిగినటువంటి స్థాయికి మనం వచ్చినప్పుడు ఖచ్చితంగా అవకాశాన్ని అందిపుచ్చుకుంటాం. ఆ రిస్క్ని ధైర్యంగా మనం ఫేస్ చేయడానికి సంసిద్ధంగా ఉండగలుగుతాం. అందుకని ఈ రెండు కలిసి ఉన్నటువంటి అవకాశం, ఈ రిస్క్ రెండు కలిసి ఉన్నటువంటి వాటిని మనం విడదీయలేం. కానీ చాలామంది ఏం చేస్తాం, అవకాశంలో రిస్క్ చూస్తాం తప్పించి ఎదుగుదల గురించి ఆలోచన చేయం. అయ్యి బాబోయ్ కరెక్టే ఈ అవకాశం వచ్చింది, కానీ మనం ఈ రిస్క్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది కాబట్టి రిస్క్ భయపడి అవకాశాన్ని వదిలేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. నిజంగా రిస్క్ చేయడం వల్ల వచ్చేటటువంటిది ఏమీ లేదు. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవటం, ఉన్నటువంటి పరిస్థితి నుంచి కింద పడిపోకుండా మనం ఎదగడానికి అవసరమైనటువంటి రిస్క్ తీసుకోవాలి. అలా తీసుకున్నప్పుడు నిజంగా మనం అనుకున్నది సాధించలేకపోయినా వచ్చిన నష్టం ఏం లేదు, ఎందుకంటే ఉన్న స్థితిలోనే ఉంటాం. అదే అదృష్టం కలిసి వచ్చి నీ ఎఫర్ట్స్ అన్నీ పనిచేసి నీ కష్టం ఫలించి ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా రిస్క్ వల్ల నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మనం ఆ అవకాశాన్ని అందిపుచ్చుకునేటువంటి క్రమంలో భయపడిపోయి అవకాశాన్ని దుర్వినియోగం చేయకూడదు. అంటే కంఫర్ట్ జోన్ అనేది మనిషికి ఉంటుంది. అంటే ఇప్పుడున్న పరిస్థితి బాగానే మనకు కంఫర్ట్గానే ఉంటుంది, ఏ ఇబ్బంది ఉండదు, ఆర్థికంగా ఇబ్బంది ఉండదు, ఏ మనకు పెద్ద కష్టమేం అనిపించదు. కానీ ఈ ఎదగాలి అని అంటే ఖచ్చితంగా రిస్క్ తీసుకోవాలి. కంఫర్ట్ జోన్ని వదిలి ఎవరైతే ముందడుగు వేస్తారో వాళ్ళే చక్కటి విజయాన్ని నమోదు చేసుకుంటారు. ఉన్నతమైనటువంటి స్థితి కదా, ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ లేదా మానసికంగా దృఢంగా తయారవడం కానీ జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో నీ అవకాశం ఫెయిల్ అయింది, నువ్వు తీసుకున్నటువంటిది రిస్క్ ఏదైతే ఉందో అది ఫెయిల్ అయింది. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఒక అనుభవం వస్తుంది. ఏం నేర్చుకున్నాం ఈ రిస్క్ తీసుకోవటం వల్ల, ఏమి తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాం, ఏం తప్పిదాలు చేసాం అనేటువంటి అనుభవం మనకి గెయిన్ అవుతుంది. ఈ ఓటమి వల్ల మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేయడానికి, తప్పులు చేయకుండా ఉండడానికి ఒక స్ఫూర్తిగా మనం ముందుకు వెళ్ళడానికి కూడా ఒక అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషికి అవకాశాలు ఉంటాయి. అందిపుచ్చుకోవాలంటే నీ ఆలోచన ధోరణి మార్చుకో, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకో, ధైర్యంగా ముందడుగేయడం నేర్చుకో, రిస్క్ తీసుకోవడం నేర్చుకో, కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావడం నేర్చుకో. ఈ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావాలని అంటే కొంచెం శారీరక శ్రమ చేయాలి, మానసికమైనటువంటి శ్రమ చేయాలి, ఎక్కువ సమయాన్ని మనం లక్ష్యం వైపు ప్రయాణం చేయడానికి ఉపయోగించాలి, ఇవన్నీ కూడా చేయాలి. అందుకని మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దాన్ని ఇష్టపడి అది సాధించాలనుకున్నప్పుడు ప్రయాణాన్ని కూడా ఇష్టపడాలి. మధ్యలో ఎదురయ్యే ఇబ్బందుల్ని, వచ్చేటటువంటి రిస్క్ని అన్నిటినీ ఫేస్ చేయడానికి సంసిద్ధంగా ఉండాలి. ఓటమి వచ్చినా తట్టుకోగలిగినటువంటి మానసిక స్థితికి మనిషి రాగలగాలి. దాని సంసిద్ధత ఎప్పుడైతే తెలియజేసావో ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. ఓటమి వచ్చినా పెద్ద బాధించదు. ఆ ఓటమి వచ్చినా సరే వెనకడుగు వేయకుండా మరొకసారి ముందుకు వెళ్ళడే ప్రయత్నం చేయడానికి కూడా అది ఉపయోగపడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోండి, రిస్క్ తీసుకోవడానికి సిద్ధపడండి. అవకాశాలు వాటంతట రావు, మనమే అవకాశాలని క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకోవాలంటే మన ఆలోచన ధోరణిలో మార్పు తెచ్చుకోవాలి. చుట్టూ ఉన్నటువంటి ప్రపంచాన్ని పరిశీలన చేస్తూ ఉండాలి. మారుతున్నటువంటి పరిస్థితుల్ని అర్థం చేసుకుని దానికి అనుగుణంగా మనం మారడానికి ప్రయత్నం చేయగలిగినప్పుడు ప్రతి అవకాశం కూడా మన ఎదుగుదలకు ఉపయోగపడుతుందని తెలియజేస్తూ, వీటన్నిటిని మీరు అర్థం చేసుకుని ఆచరిస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.